ఈ సంఘటనకి ఎందుకు జరిగింది ఏదో ఈ వీధిలో ఉన్న వాళ్ళు ఏదో వచ్చారు లేకపోతే ఈ వార్డులో ఉన్నవాళ్ళు వచ్చారు లేదో ఈ సెంటర్ ఉన్నవాళ్ళు వచ్చారు ఏదో కావాల్సిన ఏదో చేశారు ఏదో మాట్లాడంటే కాదు విజయవాడ నుంచి లేకపోతే ఇంకొక ఇంకో జగ్గేపేట నుంచో విజయవాడ నుంచో లేకపోతే పక్కనున్న ఉన్న మచిలీపట్నం నుంచో అంత దూరం నుంచి అల్లర మొక్కలు వచ్చి ఈ రకంగా పెట్రోల్ బాంబులు యాసిడ్ బాంబులు వేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా జరక్కడం జరిగితే అంటే మీ ఆలోచన విధానం ఏంటి చెబుతున్నాను సార్ అడుగుతున్నాను రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచన చెప్పిన అడుగుతున్నాను పెట్రోల్ పంప్ వేసి ఒకటి కాదు రెండు మూడు వేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా టీవీలో మనం అందరం చూసాం కర్రలతో కొట్టడం వీటితో పడటం టీవీలో అందరం చూసాం ఈ ఈ కాగితాలు కాదు ఈ కాగితాలు కాదు ప్రత్యక్షంగా టీవీలో చూసాం మనం చూస్తే మీరు వచ్చి కేసు పెట్టి కేసుకొచ్చి చేయడం ఇరవై మందికి బెయిచ్చేస్తారా ఎందుకు పెట్టారు కేసు ఏం కేసు పెడతారు పెట్రోల్ పంప్ వేస్తే కేసు ఏం పెడతారు ఇంట్లో ఉన్న వాళ్ళందరి మీద వాళ్ళు వచ్చి కక్ష లేకపోతే వాళ్ళని ప్రతి వచ్చేసిన కార్యక్రమం కదా అది త్రీనాట్ ఫోర్ కదా త్రీ నాట్ ఫోర్ సెక్షన్ ఎందుకు పెట్టేది మీ దాంట్లో కారణమేంటి పట్టుకంటే ఏదో మొక్కుపుడిగా ఏదో రేపు కోర్టులో పెడతారు కాబట్టి అది చెప్పడానికి ఏంటిది ఏం చంద్రబాబు నాయుడు గారు గొప్పగా చెప్తారు కదా ప్రజాస్వామ్యం పరిరక్షిస్తుంది భారతదేశం ప్రజాస్వామ్యానికి ఒక పునాది ఓ తల్లి లాంటిదని అక్కడ మోడీ గారు చెప్తారు కదా అక్కడ నుంచి ఏం చేస్తారు భారతీయ జనతా పార్టీ నాయకులు పెద్ద పెద్ద కబురు చెప్తారు కదా డిప్యూటీ సీఎం ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ దీని సమాధానం చాలా తప్పు ఇవన్నీ క్షమించడానికి సందర్భం సమయం దానికి ఎందుకోసము దేనికోసమో జరిగిందంటే ఏం లేదు తల తొక్కలేదు ఎందుకు మా మా జోగి ఇంటి మీద మీదొచ్చి మొట్ట దాడి జరిగింది ఎందుకోసం పెట్రోల్ పంపులు వేశారు విజయవాడ నుంచి ఏ ఆవశ్యకత ఏమొచ్చింది అని అంటే సమా ఏదో ఆయన వచ్చి ముందు రోజు వచ్చి మా ఎవరన్నా మంత్రిని వచ్చి నీ చెప్పు అండి ఎస్ నేను తప్ప మాట బుర్రపాడే పెద్ద వస్తాయి అంగీత జ్ఞానం కోల్పోతే పెట్టుక కోల్పోతే కింద ఇలాంటి కార్యక్రమాలు వస్తాయి ఆ జ్ఞానం ఏముంటే ఎందుకు దానికి వచ్చి ఇంటి మీదకి వస్తారా ఏంటిది ఎంతవరకైనా సరే దీన్ని దీనికోసం పోరాటం చేస్తాం సరే చట్టాల్లో లా దాన్ని చట్టపరంగా దీని మీద ఆలోచన చేస్తాం కానీ రాజకీయ పరంగా ఇచ్చారు తప్పు ఒకటి కాదు రెండు కాదు ముందు రోజు వచ్చి గుంటూరులో రాంబాబు మీద మన్నాడు వచ్చి రమేష్ మీద ఇంటి మీద అంటే ఎవరు మరి రాజకీయ పార్టీ అంటే మీ పార్టీ మీ తప్ప ఎవరు బతకకూడదు ఎవరు ఉండకూడదా ఏమనుకుంటున్నారు ఎన్నో ఎన్నో సందర్భాల్లో చూసాం ఏ సందర్భంలో ఎలాంటి మీ సంఘటనలు చూడలే చాలా దురదృష్టం సగం పూర్తిగా తీవ్రం ఖండిస్తున్నాం దీన్ని